హాయ్ హలో అండి, అందరూ ఎలాగున్నారు? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో ఈ కార్తీక మాసంలో వచ్చే సంవత్సరం ఆఖరణ రోజులన్నీ కూడా త్రినాథ వ్రతకల్పం అందరూ జరుపుకుంటారండి. కుదిరితే మూడు మేళాలు జరుపుకుంటారు, తొమ్మిది మేళాల వరకు చేసుకోవచ్చండి వరుసగా. లేదంటే కొంతమంది ఒకటి లేదా ఒకటి లేదా మూడు మేళాల వరకు అందరూ జరుపుకుంటారండి. లేదంటే శక్తి కొలిది మనము ఐదు, ఏడు, తొమ్మిది మేళాల వరకు కూడా చేసుకోవచ్చు. వరుస రోజులు చేసుకోవచ్చండి. లేదంటే ఆదివారాలు సోమవారాలు కలిసి కూడా చేసుకోవచ్చు ఈ త్రినాథ వ్రతకల్పం. ఇలాగా వరిపిండి ముగ్గులు పెట్టుకున్న తర్వాత మనము గడప ముందు కూడా ముగ్గులు వేసుకోవాలండి. ద్వారమందాలకి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. ఈ త్రినాథ వ్రతకల్పానికి ఆదివారం నాడు చేసుకుంటే ప్రతిఫలం దక్కుతుందని చెప్తారు. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, మంగళవారం వదిలేస్తారండి. మంగళవారం చాలా వరకు చేయరు. బుధవారం లక్షవారం కూడా చేసుకుంటారు ఐదు మేళాలు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ప్రసాదం కోసం నేను ఇక్కడ చలిమిడి వడపప్పు పెట్టాలండి. మెయిన్ ప్రసాదాలు. ఇలాగ పెసరపప్పుని రెండు మూడు సార్లు కడుక్కొని నాన వేసుకున్నాను. మనము ఈ వ్రతానికి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మనం ప్రసాద సామాన్లన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇలాగ పెసరపప్పుని కడుక్కొని ఒక గంట ముందు నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. తర్వాత మనకి పూజకి కావాల్సిన సామాన్లు ఇక్కడ నేను ఒక టైల్స్ తీసుకున్నానండి, పెద్ద టైల్స్. ఆ బిట్లోని ఇలాగా ఓంకారం, త్రిశూలం, స్వస్తికు, ఇలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల బొట్టును కూడా మా ఆంధ్ర సైడ్ అయితే పూజ గదిలో కంపల్సరీగా ఇవి ఉంటాయండి బొట్లు. ఇలా బొట్లు పసుపు రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత ఇలాగా మనము దేవుడి పట్టణ పెట్టుకోవడానికి ముందుగా ఒక పీటని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి పద్మం ముగ్గు కూడా వేసుకోవాలి. ఇది తెలియక కాదండి. ఇలాగా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గురికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఇలాగా మనము కలసాలు నిలబెడతాం కదా, అక్కడ పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవాలి. మనము దేవుడి ఫోటో పెట్టడానికి అక్కడ కొద్దిగా అక్షింతలు పెట్టి దేవుడి ఫోటోని పెట్టుకోవాలండి. త్రినాథుల ఫోటో పెట్టుకున్నాను. అలాగే పసుపు వినాయకుడిని పెట్టుకున్నానండి. ఇక్కడ మెయిన్గా పూజకు కావాల్సింది త్రినాథులు. మనకి బ్రాహ్మణుడికి మర్రి చెట్టు మీద త్రిమూర్తులు దర్శనమిస్తారు కదండి. మర్రి ఆకులు పెట్టుకోవటం వల్ల శ్రేష్టం. అలాగే మామిడాకులు దొరికినా కూడా మామిడాకులతో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు మామిడి ఆకులు, రావి ఆకులు, మర్రి ఆకులు కూడా మాకు దొరికినాయి. మేము పూజకి సమర్పించుకున్నాము. తర్వాత కలశాలు పెట్టుకోవడానికి ఇలాగా ఏవైనా మూడు ఒకే సైజులో చెంబులు తీసుకోవాలండి. ఇత్తడివైనా రాగివైనా. ఇలాగా చెంబులకి మనము పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే చెంబులో ముప్పై వంతు వరకు నీళ్ళు వేసుకోవాలండి. ఫుల్గా వేసుకోకూడదు, మనం కలసాన్ని పెట్టుకుంటాం కదా, నీళ్ళు మీదకి రాకుండా. ఇలా వేసుకున్న తర్వాత మూడు చెంబుల్లోని కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొంచెం కొంచెం అక్షింతలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిల్లర కాసులు కూడా వేసుకోవాలండి. రాగి నాణాలు ఉంటే రాగి నాణాలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం చెంబులు రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కలసాలకి కొబ్బరికాయకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. అలాగే మనము కలసాలు నిలబెట్టడానికి తమలపాకుల మీద పసుపు, కుంకుమ, అక్షింతలు పెట్టుకోవాలి. కొద్దిగా పువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కదండి, ఒక్కొక్కరిని తిరుమూర్తులు దయచేయండి అని పిలుస్తూ మనము ఈ కలసాలని నిలబెట్టాలి. ఓం త్రినాథ స్వాముల వార దయచేయండి అంటూ ఆహ్వానిస్తూ మనము ఇప్పుడు కలసాలు నిలబెట్టాం కదండి. కలసాలు నిలబెట్టిన తర్వాత మెయిన్ ప్రసాదం ఏంటంటే ఈ స్వామివారికి చలిమిడి, వడపప్పు, తమలపాకు, పాకు చెక్కండి. ఇప్పుడు ఇక్కడ నేను బెల్లం, చలిమిడి, వడపప్పు ప్రసాదాలు ముందుగా మన పూజ గదిలో దీపారాధన చేసుకోవాలండి. చెంబుతో నీళ్ళు పెట్టి ఒక తాంబూలం పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. మనం ఏ పూజ చేసుకున్నా ముందు పూజ గదిలో దీపారాధన చేసుకున్న తర్వాత మన తర్వాత పూజ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇలాగా నేను ముందు దేవుడి గదిలోని దీపారాధన అనేది చేసుకున్నాను. ఇప్పుడు త్రినాథ వ్రతకల్పం మనకి బుక్ దొరుకుతుందండి, పూజా సామాన్లు అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇలాగా తీసుకొని మనము ప్రసాదాలు, నేను ఇక్కడ తాంబూలాలు కూడా సమర్పించానండి. ప్రసాదాలు పెట్టిన తర్వాత ఒక్కొక్క విష్ణుకి, బ్రహ్మకి, మహేశ్వరులకి తాంబూలం కూడా పెట్టుకున్నాను. అరటిపళ్ళు, పాకు చెక్క, పువ్వులు, ఇలాగా మట్టి ప్రమికలు మూడు ప్రమికలు నువ్వుల నూనెతోని దీపం వెలిగించుకోవాలండి. ఈ పూజకి మెయిన్ నువ్వుల నూనె ఉండాలి. నువ్వుల నూనె, గంజాయి, మట్టి ప్రమికలు, కలసాలు పెట్టుకోవాలి. ఇలాగా మనకి సాయంత్రం పూట ఈ పూజ చేస్తున్నాం కనుక దీపం అనేది మనకి తూర్పుకి ఎదురుగా ఉండేటట్టుగా పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము త్రినాథ కథ చదువుతున్నప్పుడు అక్షంతలు వేసుకోవాలండి. ఆచమనం చేసుకోవాలి, సంకల్పం చేసుకోవాలి. త్రినాథ అష్టోత్తరం చదివినంతసేపు కూడా మనం అక్షంతలు కానీ పువ్వులు కానీ వేసుకుంటూ ఉండాలండి. అలాగే ఊదువత్తులు వెలిగించుకొని మనము దేవుడికి చూపించాలి. ఇప్పుడు ముందుగా మనం అష్టోత్తరం చదువుతున్నప్పుడు మనకి పసుపు వినాయకుడి దగ్గర జ్యోతిని అనేది వెలిగించుకోవాలండి. కథ ప్రారంభం చేసినప్పుడు మనము మట్టి ప్రమికల్లోని జ్యోతిని అనేది పువ్వుల నూనె పోసి జ్యోతిని కూడా వెలిగించుకోవాలి. ఇక్కడ దీపారాధన చేసినప్పుడు మంత్రం చదువుకొని దీపారాధన చేయాలండి. దీపారాధన చేసిన తర్వాత మనము కథ స్టార్ట్ చేయాలి. ఇందులోని బ్రాహ్మణుకి త్రిమూర్తులు సాక్షాత్కారం జరుగుట ఉంటుందండి. ఇందులోని కథ మీకు చదువుకుంటే తెలుస్తుంది. కథ చదవటానికి టైం పడుతుంది కదండి. అలాగే మనము త్రిమూర్తుల వారికి ధూపం వేస్తూ అందులోనే గంజాయిని నలుపుతూ వేయాలండి. దీపం చూపించాము, ధూపం చూపించాలి త్రిమూర్తుల వారికి. త్రిమూర్తుల మహత్యం వల్ల పంచలో నూనె నిలుచుట, నువ్వుల నూనె కోసం బ్రాహ్మణుడు మా తెలికలి వాడి దగ్గరికి వెళ్ళి నూనె కొనుట అని ఒక కథ ఉంటుందండి. ఆ కథ కూడా మీరు బుక్ చదివితే తెలుస్తుంది. త్రిమూర్తులు వ్రతం జరుపుట, త్రినాథులు వ్రత మహిమ, రాజు త్రినాథ వ్రతాన్ని నిషేధించుట అని ఈ అంశంలో ఉంటుందండి. త్రినాథులు రాజుని అనుగ్రహించుట, వ్యాపారస్తులు త్రినాథ వ్రతం చేయుట, గుడ్డివానికి చూపు వచ్చుట, భక్తునికి రక్ష, గురువుకి దండన అనే ఈ పుస్తకములో కథ ఉంటుందండి. ఈ త్రినాథ మేళం జరుపుకునేటప్పుడు మనము ధూపం వేస్తూ ఉండాలండి. ఆ ధూపంలోనే మనము గంజాయిని నలుపుతూ వేస్తూ ఉండాలండి. ఇప్పుడు వినాయకుడికి మనము కొబ్బరికాయ కొట్టుకోవాలి. ప్రసాదాలు ఏమైనా కావాలనుకుంటే మనము పాయసం కానీ పులిహోర కానీ దద్దోజనం కానీ చేయొచ్చండి. నేను ఇక్కడ ప్రసాదాలు ఏమీ చేయలేకపోయాను. చలిమిడి, వడపప్పు, కొబ్బరికాయ, తమలపాకుల ప్రసాదాన్ని ఎప్పుడూ చేసుకునేటట్టుగా చేసుకున్నామండి. ఇలాగ కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం సమర్పించుకోవాలి. ఇప్పుడు కథ ముగించినప్పుడు మనము ఊదుబత్తులు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి, త్రినాథులు సేవించిన వారికి కుష్టి గుడ్డి పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీలు ఈ కథను వింటే సంతానమవుతారు. ఎవరైనా మూర్ఖత్వం కానీ ఆశయంతో కానీ హాస్యం చేస్తే అత్తడి వారికి దారిద్ర్యం వంటి బాధలు అనేక కష్టములు కలుగుతాయని చెప్తారు. ఇప్పుడు మనము త్రినాథ వ్రతానికి ప్రసాదాలు తయారు చేసుకోవాలండి. ఇక్కడ తమలపాకుని ఇలాగ మనము ముక్కలుగా చేసుకోవాలి. ఒక్క పొట్లాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి ముక్కలు, చిన్న కొబ్బరి ముక్కలు కోసుకోవాలి. అరటిపళ్ళు కూడా ఇలాగ ముక్కల కింద కోసుకోవాలండి. ఇది తిరుమూర్తులకి ముఖ్య ప్రసాదాలు. అలాగే ఒక తమలపాకులో చలిమిడి, వడపప్పు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నైవేద్యాన్ని కూడా మనం దేవుడికి చూపించి కథ అంతా పూర్తిగా చదివిన తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయను కొట్టుకోవాలండి. ఇక్కడ బుక్లోనే మంగళహారతి పాట కూడా ఉంటుంది. ఈ పాట పాడుతూ మనము హారతిని అనేది దేవుడికి చూపించాలి. అలాగే అందరు కళ్ళు కద్దుకోవాలి.
హారతి ఇచ్చిన తర్వాత మనం నైవేద్యం కూడా దేవుడికి చూపించాలి. ఇప్పుడు ముఖ్యంగా మనం చేయవలసిందండి, ఈ కథ మగవాళ్ళు చదివితే చాలా మంచిదని చెప్తారు. అలాగే ఇక్కడ మా బాబు చదివాడు కదా, మా పాప తాంబూలం ఇచ్చి ఆ తాంబూలం కూడా మనము మూడు కన్నుల్లో ఉన్న సైడు కొబ్బరిని, అరటిపళ్ళు, తమలపాకులు, వేరే ఏదైనా పళ్ళు ఉంటే పళ్ళు ఇవ్వాలి. ముఖ్యంగా ఈ కథ విన్నవారికి, పూజకి వచ్చిన వారికి కూడా తమలపాకు ఒక్క ఇవ్వాలండి. అది ప్రసాదం సేవించిన తర్వాత ఇలాగ అరటిపండు ముక్క, చలిమిడి, వడపప్పు, కొబ్బరి ముక్క, ముఖ్య ప్రసాదాలు. ఈ ప్రసాదం ఉంటే చాలండి. ఎక్కువగా ప్రసాదాలు అడవిడిగా చేయవలసిన లేదు. ఈ ప్రసాదాలు తింటే అంత అమృతంగా ఉంటుంది. మన ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా ఈ ప్రసాదం ఇస్తే మనం ఎప్పుడు తిన్నా అంత రుచి రాదండి. ఆ కథ విన్న తర్వాత ఈ ప్రసాదం తింటే మనకు అమృతం కన్నా ఎక్కువగా అనిపిస్తుంది. ఇలాగా అందరికీ కూడా ప్రసాదాన్ని పంచుకొని కళ్ళు కద్దుకొని ప్రసాదాన్ని సేవించాలి. ప్రతి ఒక్కరికి కూడా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కూడా, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఈ ప్రసాదం పంచుకోవడం వల్ల చాలా మంచిది.
ప్రసాదాన్ని అందరూ కళ్ళు కద్దుకొని తిని మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆడవాళ్ళు కూడా దేవుడి దగ్గర ఆశీస్సులు తీసుకోవాలండి.
ప్రసాదం తిని తిరునాథుల్ని పూజించటం వల్ల సుఖ సంతోష సౌభాగ్యాలను పొంది తరించండి. ఈ కథ సారాంశం అండి. ఇప్పుడు ఈ కలసాన్ని మనము ఎలా తీయాలి అంటే, ముందుగా జ్యోతులు వెలిగినంతసేపు మనం కలసాన్ని కదపకూడదండి. మనకు జ్యోతులు కొండెక్కిన తర్వాత ఇలాగా ఒక్కొక్క మనం ఎలాగైతే కలసం ఫస్ట్ నుంచి పెట్టుకున్నామో బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ఒక్కొక్క కొబ్బరికాయని తీసి మనము కొబ్బరికాయలు కొట్టి ఇలాగా దేవుడికి సమర్పించాలండి. ఇలా సమర్పించిన తర్వాత ఇప్పుడు మనం చెంబులతో నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళని ఆకులన్నీ కూడా ఒక కవర్లో వేసుకోవాలి. అలాగే ఒక చెంబులో నీటిలోని మనము పసుపు వినాయకుడిని నిమగ్నం చేయాలి. ఇప్పుడు మనము సమర్పించిన ప్రసాదాలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని, అలాగే మామిడి కొమ్మలు, పువ్వులు, తమలపాకులు, పళ్ళు, పువ్వులు అన్నీ కూడా ఒక కవర్లోకి వేసుకోవాలండి. ఎవరు మనుషులు తొక్కలేని చోట పారే నీటిలోని వేసుకోవాలి. అలాగే తిరుమూర్తుల యథాస్థానానికి పెట్టుకోవాలి. పళ్ళు అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. పువ్వులన్నీ కూడా ఒక కవర్లోకి వేసుకోవాలి. అక్షింతలు అనేవి ఎవరో తొక్కకూడదు. అలాగే మనం కలసం పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, మన ఇంట్లో ఉన్న మొక్కలకి వేసుకోవాలి. తులసమ్మకి మన ఇంట్లో ఉన్న మొక్కలకి వేసుకోవాలి. ఎవరు తిరగని చోట వేసుకోవాలండి. ఈ కథ సారాంశం ఇంతే. నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank.